వీళ్ళది ఏంది కథ అంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి కేటీఆర్ కేసీఆర్ మాట్లాడుకోరు అనుకుంటున్నావా?
ఏమని మాట్లాడుకుంటారు?
ఏమని మాట్లాడుకుంటారు అంటే చెప్తాను చూడయ్యా, 10 ఏళ్ళు నువ్వు ఉన్నావు, మళ్ళా 5 ఏళ్ళు నేను వచ్చినాగా ఎట్నో అట్నో వచ్చినా, మన ఇద్దరు పొత్తులు వచ్చినా.
ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు నేను వచ్చినాగా, నేను 4 ఏళ్ళు అయితే నేను మళ్ళా పోతా, మళ్ళీ పోతే నువ్వు వచ్చేది మీరేనా?
ఆ! ఆ! అవు.
ప్రజలు కల్లా మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే, ఒకవేళ ఇస్తే ఇయ్యొచ్చు నాకు, ఇవ్వకపోతే నీకేగా, మళ్ళీ నీకు కాకపోతే నాకేగా.
ఆ! ఆ! ఆ!
కానీ ఇప్పుడు నేను సంవత్సరం నా రాయ, నువ్వేమో నా మీద దుమ్మెత్తి పోస్తుంది, వద్దు నువ్వు వచ్చినాను.
ఆ! హ్మ్. ఆ!
నేను సంవత్సరం నా రాయ వరకు ప్రజలందరూ ఎగబడరు.
హ్మ్.
ఏ 4000 పోయి 6000 వస్తాయని ఏమా, ఆడోళ్ళకి 2500 ఏమా, ఏ రైతు భరోసా ఏమా, ఇవన్నీ నా కుత్క మీద కూర్చుంటారు.
అవు. అవు. అవు.
అయ్యా జర నాకు సాలి సాలిన బతుకయ్యింది, మీరేం ఉన్న కాడికి ఊరుసుకొని భగవాన్ ఖాళీ పెట్టిపోతురి,
హ్మ్. హ్మ్. హాహా. అవు.
ఏకీసలు మొత్తం గీకి మాడి చెక్కలు ఉంచిపోయారు అనగానే ఆయన మాడి చెక్కలు ఉంచిపోయారు.
అదే అంటుండేగా. ఆ! ఆ!
అయ్యా ఇక మీరేమో పోతురి అమాధానం, నువ్వు పామావధులనేమో పండుకొచ్చివి, అసెంబ్లీ ముఖం చూడవైతుంది, వద్దు కేశవారు.
ఆ! ఆ!
నేను అప్పుడు రాజ్యం రాకముందుకు ఏయ్ పలగా కొడతా. కేసీఆర్ మాట్లాడిన ఒక ఎత్తు అయితే రేవంత్ రెడ్డి మాట్లాడింది ఎట్టుంది,
అవు.
దీంట్లోకి ఒత్తులు కూడా పోయి రేవంత్ రెడ్డి మాట్లాడిన సార్ని
ఆ! మొత్తం అన్నీ కరెక్ట్ ఉంటాయి.
కరెక్టు ఏం వలగొడతాడు, ఒక్కొక్కని పిర్రాలు వలగొట్టి అండ్ల గీర్చి గల్ల గుంజి తల్లి తండ్రి కొడుకులను అందరు జైల్లో పెడతాడు.
లెక్క పత్రం. ఆ! ఆ! ఆ!
సంవత్సరం నారాయణ పెట్టలేదా?
ఏ పెట్ల
ఏందంటే పబ్లిక్ను నమ్మనీకే, నమ్మేయడానికి అయితే ఈ పథకాలు అడుగుతారుగా.
అంతే అంటావు. అవును.
ఈ అడగకుంటే ఏం చేయాలంటే మనిద్దరం వెళ్ళి పెట్టుకోవాలి. నేనేం అదంట, నువ్వేమి ఇది అనాలి, ఏమనాలి?
హ్మ్. ఆ!
ఏయ్ మళ్ళీ ఎలక్షన్లు పెట్టాలి, రావాలి, అలా నెట చేర్చుకుంటావానేమో నేనట కేశవారు అంటాడు.
అవు. అవును.
నీ పార్టీలు ఎట్ట చేర్చుకుంటావా, ఉప ఎన్నికలు రావాలనే నేనట.
ఆ! ఆ!
ఏహేపా ఈ ఉప ఎన్నికలు ఎట్టొస్తాయి, అప్పుడు నువ్వే పెట్టావా, నీ లెక్క నేను అని ఇట్టనే గడుపుకుంటా గడుపుకుంటా అటు ఇటు అటు డొలుపుకుంటా డొలుపుకుంటా పోదాం.
ఆ! ఇక మంచిగా అందరు ఇదే మాట్లాడుకోవాలి ఇక.
ఇక ప్రజలందరూ ఏం చేస్తారు, అవునా నిజమే కానీ ఈ అడగడు. ఇక ఈ బంగారం ఎటువాయ్, అది మహాలక్ష్మి ఎటువాయ్, ఇల్లు ఎటువాయ్, భూమి ఎటువాయ్, బుక్ ఎటువాయ్, ఇవి ఎవరు అడగడు.
ఆ! ఆ!
ఇక ఇప్పుడు మననే చూసుకో, 2 రోజుల కింద రేవంతాలు ఏమన్నాడు, ఇష్టం వచ్చినట్టు అన్నాడట, రండి అన్నాడట, ఆ పిల్లలు పడగొడతాడా, తొక్త పండబెట్టి తొక్తా, నార తీస్తా, బట్టలు ఇప్తా అన్నాడుగా.
అడుగడిగా. హ్మ్. అవును. అవును.
ఈ మాటలన్నీ అనేవరకలా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడతాడే, ఇదేనా చి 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 ఇది ఇది మాట్లాడతారా అని కోడంతా అయి కూస్తుంది.
హ్మ్. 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 అవు.
రాష్ట్రం అంతా కూసేవరకల్లా ఏ తల్లి ఓ జోకర్గాడు వచ్చా, బోకర్గాని ముచ్చడి మీద అక్కడ పడ్డది. ఇక
ఆహా!
అర్థమైంది.
ఎవడాడు?
ఓ మల్లయ్య.
ఆయన ఏం పెట్టిండు? ktr కాళ్ళకాడి పోయి కూర్చుండు.
అవు
చేలో రేవంత్ రెడ్డి నైట్కి నైట్కే మర్చిపోయారు. ఏమంటే ktr ముచ్చట బయటపడ్డది.
ఇక అంతే, ఓడి పోంగే ఒకటి మర్పిస్తానికి ఇంకోటిగా
ఇంకోటి మరిపిస్తాందుకు ఇంకో ముచ్చట.
అది.
ఎమ్మటే రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడిన దానికి ఏం శిక్ష, ఏం కేసులు?
అవు అవు
ఆయనట యూట్యూబ్లో అట తీసి పారేస్తాడట. ఏమనుకుంటారు, ఏం మాట్లాడుతుర్రా అన్నవుగా రేవంతం సారు. యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, ఫోన్లో లేకపోతే నువ్వు గెలుసుదువా సారు?
అవు మరి దానివల్లనే మరి ఆయన వచ్చింది.
నువ్వు దాంట్లో వల్లనే వస్తువు, ఇప్పుడు దాంట్లో తక్కువ చూపు చేస్తున్నావు అంటే వాళ్ళు తలుచుకుంటే నువ్వెంత సారు? కాకపోతే నీ కాడ కోట్ల రూపాయలు ఉన్నాయా అని తెలుసు, ఇప్పుడు అందరు నీ కాడు అని తెలుసు, రాజ్యం నీదని తెలుసు. కానీ నువ్వు తలుచుకుంటే ఏమైనా చేస్తావు. అడుగు అడుగున ఇట ఇట కనుసాయిగా ఇట్లా అంటే ఆయన పానం పోవాలంటే పోతుంది కూడా. అట్లా కూడా చేస్తారు. మీకు ఆ పని వస్తే ఇప్పటి నుంచా సారు తరతరాలుగా మా తాతలని మా అయ్యలని ఎవరు చేసారు ఈ రాజ్యంలో?
అవు
కాంగ్రెస్లు ఉన్న మా తాతలని ముత్తాతలని ఎవరు చంపిర్రు? కమ్యూనిస్టులు ఉన్న వాళ్ళు ఎవరు చంపిర్రు? మీరు మంచిగానే ఉంటారు కానీ మా వాళ్ళు చచ్చిపోయా.
అదే అదే.
తెలుసు సారు, మీ దండం పెడతా. కానీ ఏంటంటే జర మమ్మల్ని చూడుర్రి, మా ప్రజలను పట్టించుకుంటే చాలనే మా బాధ. అందుకనే వీళ్ళిద్దరూ గిచ్చుకుంటారు అంతే. యజమాని వీళ్ళు గిచ్చుకున్నట్టు గిల్లుకున్నట్టు ఉంటారు.
వీళ్ళు గిల్లుకుంటే మనం లొల్లి పెట్టుకోవాలి ఈడ.
అంటే నేను పోతే నువ్వన్న రావాలి, నువ్వు పోతే నేనన్న రావాలి.
అది.
కానీ మూడో ఓడన్నా కాలు పెడదామని చూస్తాడు. వాడిని నా శక్తి ఉన్నంత వరకు నేను గుంజుతూనే ఉంటా, ఒకని గుంజుతూనే ఉంటా. వాడన్న తయారై వస్తాడుగా. రాజ్యం నా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, సబ్బండర్ కులాలకు రాజ్యం కావాలని ఒకడు వెళ్తారు.
అవు
వాళ్ళని ఒకరు వెళ్తారుగా.
అవునవును.
వాళ్ళని నా శక్తి ఉన్నంత వరకు నేను విడదీస్తా, అలాగే గుంజుతా ఎట్టనైనా చేసి, లేకపోతే నువ్వన్నా గుంజు, నీ శక్తి ఇప్పుడు ఆయన గుంజలేదు అనే కేశవారు సారు.
గుంజుడే పని ఇక.
ఎవరు
ఇది ఊరిని
చెప్పు, ఎవరు జర నువ్వు చెప్పు నాకు చూద్దాం. గుర్తున్నా అది ప్లా చదివించి 11, 12 డిగ్రీ లాంటివి
ఏ చదువు అంటే గీజు అవుతాయి కదా, రాజకీయాలు చూస్తాం మనం ఎక్కువ.
అది చదువుకున్నాడు మరి అవి చూడాలి.
ఈ మా చదువు ఇదే గీ పని అయిపోయా మాకు.
నీ చదువుకున్నోడు ఎన్ని చదివిపించారు అనుకుంటున్నావు? దొంగలు ఎవరు, దొరలు ఎవరు, మంచోడు ఎవడు, చెడ్డోడు ఎవడు అన్ని చదువుకున్నాడు చదువు అంటారు. నేను గివి చదివినా తాత, నేను ఇది చదివినాడు ఎందుకు అది, ఎందుకు పిల్ల?
కరెక్టే కానీ మనం చూస్తాం రాజకీయాలు ఏదో ఓటేమని పోతుంది.
kcr సారు బహుజన రాజ్యం అని పెద్ద అని ఇట్లా గుద్దుకున్న ఆయన ఫామ్ హౌస్ మొత్తం అవి కూలకొచ్చి నేను ఏనుగల మీద పోతాన్నాడు ఆయన. ఓరు
ప్రవీణ్ సారా?
మీ సారే, మీ చదువుకున్న మీకు చదువు చెప్పిన సారే, ఆ మంచిగా చదవాలి నా పిల్లలు కంప్యూటర్లు పట్టాలన్న పిల్లలకు అన్నాడుగా.
అవునేమో.
ఆయన ఎడిపోయిండు?
ఆయన కాడికే పోయిండు మరి.
ఆడికెళ్ళి ఆడికి పోయిండుగా.
ఆ.
అగో అదే అదే గీ ముచ్చట
ఏ మరి ఆడికి పోయి కూడా మరి బహుజన రాజ్యమే అంటుండు.
అంటుండుగా.
ఆ,
ఆయన గుంజుకో, ఆయననేమో అట గుంజిండు, ఆయన చేతనైన వరకు ఆయన గుంజిండుగా.
ఆ, ఆ, ఆహా,
ఇప్పుడు రేవంత్ కూడా అదే. రేవంత్ ఏమంటాడు అనుకున్నావు kcr, ఏహే నువ్వు గుంజేది గుంజుతూనే ఉండవు వన్యాన్ని ఒక్కడిని, నువ్వు గుంజుతూనే ఉండాలి అంటాడు.
ఆ, ఆ, ఆ,
ఈయన ప్రయత్నం ఈయన చేస్తాడు. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి సారు, తప్పులేదు. మీ ఆలోచనలు చాలా గొప్పయే. ఇంకోడు బతకొద్దు మీ కళ్ళ ముందల, మీ కళ్ళ ముందర ఇంకోడు రాజ్యం అని అనొద్దు.
ఉమ్,
మీరే రాజ్యంలో ఉండాలి, మీరు మంచిగా ఉండి మాకు బుచ్చకు మెతుకు వేస్తే చాలు మా ప్రజలకు. తిని ఆరాం అమ్మో అనాలే తిని, వీళ్ళు వేసే ఎంగిలి మెతుకులు తిని
ఆ, ఆ, ఆ,
అనుకుంటాం అంతే.
ఆ,
ఏం ఇచ్చిండ్రా మా రేవంతాలు సారు, ఏం లోన్ ఇచ్చిండ్రా, నాకు లోన్ వచ్చింది, ఏం ఇచ్చిండ్రా, ఎంత పెద్ద ఇల్లు కట్టించిండ్రా, ఇంట్లో వండుకున్నా, నా జీవితాంతం నువ్వే సారు అని పోయితా తెల్లెలకలు వండాలి.
ఉమ్, ఆ. ఏ గాయన ఎందుకు ఓటికి 2000 3000 ఇస్తే అయిపోయా.
అట్టిచ్చినా చాలు, 2000 3000 ఓట్లకి ఇచ్చినా చాలు పిల్ల.
ఆ, అయిపోయా.
ఏ నీకు అది వచ్చిన అది ఓటు.